అంతాయిగూడ గ్రామానికి చెందిన రైతులు దాదాపు అరవై సంవత్సరాలుగా భూమిని సాగు చేసుకుంటున్నారు. వారు సాగు చేసుకుంటున్నటువంటి భూమి ఈ మధ్య కాలంలో వేరే వారి పైన కనబడుతోందని తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవపూర్ మండలం అంతాయిగూడ గ్రామానికి చెందిన సూరా నర్సయ్య కొండయ్యల గ్రామంలో సర్వే నెంబర్ నూట అరవై నాలుగులో గత యాభై అరవై ఏళ్లకు పైగా సాగు చేసుకుంటూ కబ్జాలోనే ఉంటున్నారు. కాగా ఇటీవల పానీలో చూసుకునేసరికి రెండు ఎకరాల భూమి కట్టయిందని, కట్టయిన భూమి గ్రామానికి చెందిన తిగుళ్ల కిష్టయ్య పేరు మీద వస్తుందని తెలిపారు. గ్రామ మాజీ సర్పంచ్ మరో ఇద్దరు వ్యక్తులు కలిసి తమ భూమిని మా పేర్లపై పట్టా చేస్తామని నమ్మించి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పలుసార్లు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు విన్నవించినా ఫలితం లేదని ఆర్డీఓ దృష్టికి తీసుకుపోయినట్లు తెలిపారు. తమకు న్యాయం చేయకపోతే సీఎం వరకు పోతామన్నారు. వెంటనే అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం తహసీల్దార్ కృష్ణమోహన్ కు వినతి పత్రం అందచేయగా వీరి సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు.
చేసుకొస్తానని ఊరికి అన్యాయం చేయనని మా అందరితో సంతకాలు తీసుకుండు. అందరి సంతకాలు పెట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము చెప్పినాం. మాకు న్యాయం చేయలేదు. మా జాగా ఎక్కించుకుండు. ఇట్లా కనుక లక్ష రూపాయలు ఇచ్చినాం, ఇట్లా స్వామికి లక్ష రూపాయలు ఇచ్చినాం, చేసుకొస్తానని చెప్పిండు. మా ముసలాయన దగ్గర పైసలు తీసుకుండు. చేసుకొస్తాం, మీకు జాగా పట్ట చేసుకొస్తా పెద్ద అని అన్ని కాగితాలు కూడా తెగిపోయిండు. సర్టిఫికెట్ కాగితాలు కూడా మా కొడుకు చేతులకి వెళ్ళి గుంజుకపోయిండు. పిట్ల కనికేయ గడ మీద కిష్టయ్య పేరు మీద జాగ ఎక్కిచ్చిర్రు. గడ మీద కిష్టయ్య నంబర్లో జాగానే లేదు, ఆడ కబ్జాలో కూడా లేడు. మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతురు. ఇప్పుడు ఏడాది ఆమె తిరగబట్టి కలెక్టర్ పట్టించుకుంటలేడు, ఎంఆర్ఓ పట్టించుకుంటలేడు, ఆర్డీఓ పట్టించుకుంటలేడు.
వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి
ఇట్లా చేస్తుండు మమ్మల్ని.
ఏ ఊరమ్మా మీది?
మాది అంతా కూడా మాది నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు ఉంటుంది.
ఎన్ని ఎకరాలు ఉంది? సర్వే నంబర్ ఎంత ఉంది?
నూట అరవై నాలుగు
నూట అరవై నాలుగు.
ఉమ్. ఏమైంది ఇప్పుడు మీ పేరు మీద రావట్లేదా?
రావట్లేదు సార్.
వస్తలేదు సారు, మా పేరు మీద వస్తలేదు. మాకు ఎక్కకుండా చేసిర్రు.
ఎటు పోయినా అయితలేదు జాగా.
ఏడికి పోయినా ఏ దర్వేజ్ దొరకలేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని.
పోలీస్ స్టేషన్ పోయినా ఆడ కంప్లైంట్ ఇచ్చినాం, పోలీసు వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటలేరు.
కబ్ కబ్జాలో ఎవరు ఉన్నారు భూమిలో?
మేమే ఉన్నాం
కబ్జాలో మేమే ఉన్నాం సారు.
మేమే ఉన్నాం సార్ కబ్జాలో. మేము పత్తి పెట్టినాం, ఇల్లు మా ఇల్లు కూడా పత్తి పెట్టుకురు, మొక్కజొన్న పెట్టినాం మేము.
చూడు కాకపోతే కూడా
ఇప్పుడు తహసీల్దార్ ఏమంటుండ్రు?
తహసీల్దార్ కూడా పట్టించుకుంటలేడు.
అయ్యే నాకు తెలియదు, అది అయిపోయింది మా నుంచి కాదు అంటుండు.
మేము రానంటుండు. ఎంక్వైరీ చేయండి సారు, మా భూమి మీదకి వచ్చి మా కబ్జా మీదకి వచ్చి ఎంక్వైరీ చేయండి అని చెప్తున్నాం మేము.
మా ఊరోళ్ళకి అందరికి కావాలి అది.
మీ కబ్జా మీదకి రామని చెప్తుర్రు. మీ పీడి మీదకి వచ్చి మాది మాకు చేసేయండి సార్ అని కూడా చెప్తున్నాము. ఇప్పుడు సంవత్సరం ఏమైంది తిరగబట్టి ఎవరు వస్తలేరు, చేస్తలేరు.
ఇక్కడ రా.
పేరు. మా జాగా ఘాట్ అది తిగుల కిష్టి అయినా సర్వే నెంబర్లో నూట అరవై నాలుగు ఆయన భూమి లేదు. మా భూమి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ భూమి మా భూమి, అది ఆయన సర్వే నెంబర్లో లేడు. మా భూమి మాకు కావాలి ఖచ్చితంగా. మేము మా తాతల నుంచి మా భూమిలో మేము ఉన్నాం. మా తాతలు మా తండ్రులు ఇట్లా. సరే.
ఖచ్చితంగా ఎలా?
మేము సూరళ్ళం, సూరు బాలమంది నేను. అయితే మాది నాలుగు ఎకరాల జాగ ఉండే, నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు ఉండే. అయితే మాకు సర్పంచ్ అయినప్పుడు అక్క మీకు అన్ని చేపిస్తాడు. అట్లే మేము కూడా అయ్యో మా తమ్ముడే కదా చేపిస్తాడు అనుకున్నాము. సర్పంచ్ అయినాక అన్ని గిట్లనే మస్తు బాధలు పెడుతుండు, మమ్మల్ని మస్తు ఇబ్బందులు పెడుతుండు. ఎటు పోయినా రెండు ఎకరాల జాగా చేపించుకుంటుడు. మా పక్కకి ఆయన కొన్నది కదా, ఆయన ఆయన చేపించుకోవాలి, మాది కూడా చేపించుకుండు ఆయన. మాది ఎందుకు చేయించుకోవాలంటే కొట్టడానికి వస్తాడు, గలీజ్ గలీజ్ మాటలు తిడతాడు, బెంచ్ లావాడతాడు మా మీదికి.
బెంచ్లా పడతాడు,
గట్లనే చేస్తున్నావు తమ్మి అంటే పొరపాటున వాడొచ్చు అన్నాడు. పడితే మరి బ్యాడ్ పేపర్ రాసి తమ్మి తర్వాత అని చెప్పిన, నువ్వేమవుతువే నీకు చేసి చేయడానికని మా మీదకే వచ్చి మళ్ళీ మమ్మల్ని తిట్టిన నూరంతా చెప్తుండు.
పైసలు కూడా ఇచ్చినాం పదివేలు.
మరి మా జాగా మాకు చేసి ఇవ్వాలి, మేము ఏటు పోయినా కానీ మాకు అయితే లేదు, అయిపోయిందని చెప్తుండు. ఏ ఎక్కడ పోయినా కానీ ఆయన సైడే మాట్లాడుతున్నారు ప్రతి మనిషి. ఏ మా జాగాని అతను చేసుకుండు సారు.
అంటే మీ జా- మీ జాగాని అర్థం చేసుకున్నాడా?
మా అత్తమ్మాయి మా గోరీలు ఉన్నాయి అందులో కాదంటే ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి మా చెక్ చేసి మా చేయి సార్, ఆయన అయితే ఆయనకే చేయమని కూడా చెప్పినాం మేము. అట్లా మేము రామంటారు, మేము చేయమంటారు. మరి మాకే కాదు మా ఊళ్ళో కూడా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. అట్లా చేయొద్దు, సర్పంచ్ ఒక్కరికి న్యాయం చేయాలి కానీ ఒక్కరికి అన్యాయం చేయొద్దు కదా. మాకు ఆయన మీద కక్ష లేదు, ఏది లేదు. మా జాగ మాకు చేసి ఇవ్వాలి. పొరపాటున పడ్డా కానీ ఆయనకి ఎన్ని ఖర్చులైనా కానీ మేము ఇస్తాం. మా జాగ మాకు కావాలి, మేము ఊకోము. ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము జానను వస్తాం కానీ మా జాగ మాకు కావాలి. ఆయన పేరు మీద మేము ఎంటింది ఆయన మేము చచ్చిపోయినా కానీ పర్వాలేదు, మేము జైలు పోయినా పర్వాలేదు. మాకు పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయి. మేము ఏడున్నా మాకు సంతోషం, మేము జైలు అయిన ఉంటాం. మా జాగ మాకు ఇయ్యలేదు అనుకో సావని కూడా సిద్ధం, సంపని కూడా సిద్ధమే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.